ని కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నూతన మేయర్గా నియోజకవర్గాన కంటెస్టెడ్ ఎమ్మెల్యే తోటకూర వజ్రేష్ యాదవ్ కుమారుడు కాంగ్రెస్ అభ్యర్థి తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్ కొత్త స్రవంతి కిషోర్ గౌడ్లు ప్రమాణ స్వీకారం చేశారు.
ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి.
మొన్న ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈరోజు నూతనంగా నన్ను మేయర్గా మా కార్పొరేటర్లు అందరూ కలిసి ఏకవచంగా నన్ను నన్ను ఎన్నుకున్నారు. అందరు కార్పొరేటర్లకి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను నమ్మి నా చిన్న ఏజ్లా నాకు ఇంత పెద్ద బరువు పెట్టినందుకు నేను కంపల్సరీగా వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తాను. నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మాజీ మంత్రి మల్లారెడ్డి చేసిన అరాచకాలన్నీ అన్నీ తీస్తాం. అయినా ఒక్క డెవలప్మెంట్ పని కానీ ఒక
డిప్యూటీ మేయర్గా నాకు అవకాశం ఇచ్చిన సీఎం గారికి మరియు కార్పొరే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారికి మరియు అలాగే ఎక్స్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారికి, నూతనంగా ఎన్నుకున్న మేయర్ గారికి మరియు అందరు కార్పొరేటర్లు, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకర్తలు నాయకులు కార్యకర్తలు, ప్రజలు, బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలందరికీ, మహిళలకు ప్రతి ఒక్కరికి పేరు నమస్కారం అండి. నా ఏదైతే నా పైన పెట్టుకున్న నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా.
బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని పొన్నాల గ్రామానికి చెందిన పలువురు మహిళలు ఆందోళనకు దిగారు. మేడ్చల్ జిల్లా షామీర్పేట మండల పొన్నాల గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని స్థానిక మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బెల్ట్ షాపుల్లో మద్యం సేవించడం వల్ల ప్రజల ఆరోగ్యాలు చెడిపోతున్నాయని, తాగొచ్చి ఇండ్లల్లో గొడవలకు దిగుతున్నారని వారు తెలిపారు. ప్రభుత్వం అధికారులు స్పందించి పొన్నాల్ గ్రామంలో బెల్ట్ షాపులు నడుపుతున్న వారిపై చర్యలు తీసుకుని గ్రామ ప్రజల ప్రాణాలను కాపాడాలని మహిళలు డిమాండ్ చేస్తున్నారు.
మాకు పదో తరగతి పిల్లలతో ఉంది, ఇప్పుడు ముసలోళ్ళ దాకా అదే.
ఈ ఊళ్ళోనే ఎక్కువ ఇట్లా తాగుడు, ఈ ఊళ్ళోనే తాగుడు పిల్లలు.
పిల్లగాడు కొట్టి కొట్టి మన అయ్యమ్మని కొడితే బేవసలు అయిపోతే తోలుకొచ్చి ఇంట్లో వండబెట్టుకున్నాం రెండు రోజులు.
తాగుడు
ఎందుకు ఇంత బాధ మాకు? పొన్నాళ్ళలోనే ఉందా, ఏ ఊళ్ళైనా ఉందా
చెప్పినగా బాబు గురించి చెప్పినాక రెండు లక్షలు పెడితే లివర్
ఈ ఊళ్ళో తప్ప
దౌర్జన్యము?
కూడా ఖరాబ్ అయితే కూడా మళ్ళీ పోతే మందు
ఏ ఊళ్ళో లేదు ఇంత అన్యాయంగా.
ఇంట్లో కాకుండా అట్లా అట్లా రాత్రి పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు, ఒంటి గంటకు, మబ్బుల నాలుగు గంటలకే మందు.
అంటే ఎప్పుడు మందు
ఎట్లా ఇట్లా చేస్తే మేము ఎట్లా బతకాలి?
సంసారాలు ఉంటాయా పోతాయా?
చిన్న చిన్న పిల్లలు గింత గింత పిల్లలు పెట్టుకొని ఎట్లా ఏం బతుకుడు మాది చెప్పు.
సంసారం ఇంత పిల్లలు
పసి పిల్లలు, ఈ పిల్లలు ఏం చేయాలి చెప్పు.
ఆడవాళ్ళు చేయాలి, మొగలను బతికియాలి, ఇక తాగుడు పెట్టాలి. ఇక
పడుతుంది
ఈడ ఆడే ఉందని
ఆ సందులో మొత్తం అదే.
అల్లే సైలెంట్ అన్నీ వస్తున్నారు తాగి.
కూడా ఆలోచన చేయరు, అనే వస్తారు తాగి. ఇంత కూడా మానవ మర్యాద అన్నది లేదు, ఇజ్జత్ లేదు.
మీరు చేసేది ఒక్కటే పొన్నాల
మంది ఇయ్యకుండా ఇయ్యొద్దు. మొత్తానికి పొన్నాలకు ఊళ్ళో మందు అమ్ముకో కానీ ఇయ్యొద్దు.
ఆ, ఊళ్ళో మందు
వయసు కానే ఏది అమ్మినా కానీ మా ఊళ్ళోనైతే మాత్రం మందు అమ్మొద్దు. ఏ ఒక్కడు అమ్మొద్దు, ఎవరు అమ్మొద్దు. సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి సారు. మీకు ఒక దండం పెడతాం, అది ఒక పుణ్యం కట్టుకోండి, మాకు ఏదొద్దు, మాకు బతికించుకున్న వాళ్ళం అవుతాం మేము.
మీరు బంద్ చేస్తే మా పిల్లలను బతికి బతికించిన తెలివి అవుతుంది.
మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఆగమవుతారు కదా మా కోడళ్ళు.
కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని పలు నియోజకవర్గాలలో ప్రోటోకాల్ ఉల్లంఘనలపై స్పీకర్ గడ్డం వరప్రసాద్ కుమార్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పిటిషన్లు సమర్పించారు.
బీఆర్ఎస్ బీఫామ్పై గెలుపొంది పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు స్పీకర్ ప్రసాద్ కుమార్ను కోరారు.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్లో కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థి సంఘాల ధర్నా నిర్వహించారు. ఒకటో తరగతి విద్యార్థినిపై డాన్స్ మాస్టర్ రవికుమార్ అసభ్య ప్రవర్తన పట్ల ఆందోళన చేపట్టారు.
ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు వారిని సర్ది చెప్పే ప్రయత్నం చేయగా పోలీసులకు విద్యార్థి సంఘాలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
We want justice! Justice, justice! We want justice! We want justice! రావాలి మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. సిగ్గు సిగ్గు అమ్మాయిలపై అత్యాచారాలు, సిగ్గు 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 అమ్మాయిలపై అత్యాచారాలు, సిగ్గు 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 సిగ్గు. We want justice!
హైదరాబాద్లో డ్రగ్స్ ఓవైపు గాంజాయి, ఓవైపు యువత భవిష్యత్తును చిన్న భిన్నం చేస్తుంది. ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా డ్రగ్స్, గాంజాయి అక్రమ మార్గాలు ద్వారా హైదరాబాద్కు చేరుతోంది. స్కూల్ విద్యార్థులు, కాలేజ్ యువత టార్గెట్గా డ్రగ్ ఫెడ్లర్లు డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. కిరాణా షాపుల్లో గాంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు. దీంతో స్కూల్ విద్యార్థులు ఈ చాక్లెట్లు తింటున్నారు.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని లెనిన్ నగర్ కిరాణా షాపులో గంజాయి చాక్లెట్ అమ్ముతున్న సునీతాదేవి గోస్వామి అనే మహిళను అదుపులోకి తీసుకున్నారు బాల్నగర్ ఎస్ఓటి పోలీసులు. తొమ్మిది పాయింట్ ఐదు కిలోల గంజాయి చాక్లెట్ స్వాధీనం చేసుకున్నారు. జగద్గిరిగుట్ట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సింగరేణి సంస్థకు ఒడిశా రాష్ట్రంలో కేటాయించిన నైని బొగ్గు బ్లాక్కు సంబంధించిన ఇంకా మిగిలిన పనులు వేగంగా పూర్తి చేసి నాలుగు నెలల్లో గన్ని నుండి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించేలా ప్రణాళికబద్ధంగా పనిచేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి భట్టి విక్రమార్క మల్లు సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు.
సింగరేణి సంస్థకు ఒడిశా రాష్ట్రంలో కేటాయించిన నైని బొగ్గు బ్లాకులకు సంబంధించి ఇంకా మిగిలిన పనులు వేగంగా పూర్తి చేసి నాలుగు నెలల్లో గని నుండి బొగ్గు ఉత్పత్తి ప్రారంభించేలా ప్రణాళికాబద్ధంగా పనిచేయాలని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఇంధన శాఖ మంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేశారు. సచివాలయంలో నైని బొగ్గు బ్లాకులపై ఇంధన శాఖ కార్యదర్శి శ్రీ రొనాల్డ్ రోస్, అదేవిధంగా సింగరేణి సంస్థ సీఎండీ కెన్ బలరాం, ఇతర అధికారులతో ఆయన సమగ్ర సమీక్ష నిర్వహించారు. ఈ బొగ్గు బ్లాకులకు సంబంధించి ఇటీవలే ఆయన ఒరిస్సా రాష్ట్రంలో పర్యటించి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాంఝీతో చర్చించారు. అలాగే నిర్వాసిత గ్రామ ప్రజలతో స్థానిక ఎమ్మెల్యే శ్రీ అగస్తి బెహారాతో కలిసి సహకారాన్ని కోరారు. ఈ నేపథ్యంలో నైని బొగ్గు బ్లాక్ నుండి త్వరితగతిగా ఉత్పత్తి ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం తరపున తీసుకోవాల్సిన చర్యలు, కార్యాచరణపై సమీక్షా సమావేశం నిర్వహించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్నారు రెండు లక్షల రూపాయలు రుణమాఫీపై మంత్రి పొన్నం ప్రభాకర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు లక్షల రుణమాఫీ అమలు అతిపెద్ద సాహసం అని అన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న రుణమాఫీతో రైతులకు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని పేర్కొన్నారు.
తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా రైతన్నలందరికీ సంతోషంగా ఉండాలని, రైతన్నలకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా రెండు లక్షల రుణమాఫీని రేపటి నుండి ప్రారంభిస్తా ఉన్నాం. ఈ రుణమాఫీ రైతన్నలకు సంబంధించిన ఆర్థిక ఇబ్బందులు తొలగించి భవిష్యత్తులో ఎటువంటి సమస్య లేకుండా ఉత్సాహంగా వ్యవసాయం చేసేటువంటి అవకాశం కలగాలని ప్రభుత్వం ఆలోచన. మరి ఈ సందర్భంగా రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్న అంశాన్ని గమనించాలని కోరుతూ రైతన్నలందరికీ మరొకసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పొన్నం ప్రభాకర్.
ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ రెండోసారి అధికారంలోకి రాలేదని, రాష్ట్రంలో తిరిగి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యే వరకు పోరాటం చేద్దామని సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న హరీష్ రావు పార్టీ ఫిరాయింపులపై తీవ్రంగా ధ్వజమెత్తారు. పార్టీ మారితే రాళ్లతో కొట్టడన్న రేవంతే ఇప్పుడు కండువలు కప్పుతున్నారని విమర్శించారు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న చదనంగా కాంగ్రెస్ పాలన తయారైందన్నారు. ధ్యానానికి బోనస్ ఇస్తామన్న రేవంత్ సన్నాలకే అంటూ కోతలు పెట్టారన్నారు. రుణమాఫీ విషయంలోనూ జీవోలు ఇచ్చింది ఒకటి, మాటల్లో మరొకటి చెబుతున్నారని విమర్శించారు. రుణమాఫీకి పీఎం కిసాన్ నిబంధనలు ఎందుకని ప్రశ్నించారు.
మీరందరూ ఎంత కష్టపడ్డారు.
మీరందరూ కూడా ఎంతో కష్టపడితేనే ఇలా మైపాల్ రెడ్డి గారు గెలిచిండు. కానీ ఇలా కష్టాలు వస్తాయి. ఒక పార్టీ ప్రతిపక్షంలో ఉంటుంది. పదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నాం కదా. పదేళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. నిజానికి పటాన్ చెరువుకు ఏది చేయలేదో చెప్పండి. ఏది అడిగితే అది పటాన్ చెరువుకు అడగడమే తడువుగా జీవోలు తెచ్చిచ్చినాం. పటాన్ చెరువుకు కొత్త మండలాలు కానీ, మన మున్సిపాలిటీలు కానీ, త్రాగునీరు కానీ, రహదారులు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మార్కెట్లు కానీ, స్టేడియంలు కానీ, కాలేజీలు కానీ, ఎన్నో రకాలుగా పటాన్ చెరువుకు నిధుల వరద ఒక ప్రవాహంలాగా అందించాం. బట్ అయినా ఎమ్మెల్యే గారు ఎందుకు పోయిండో నాకైతే అర్థమైతలేదు. నేను ఇవాళ మీకు చెప్పేది ఒకటే, గూడెం పోయినా గుండె ధైర్యాన్ని మీరు కోల్పోకండి, మేమున్నాం మీకు. గూడెం పోయినంత మాత్రాన్ని ఎవ్వరు గుండె ధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా, మేమందరం కూడా మిమ్మల్ని కాపాడుకుంటాం. ఎవరైతే ఎమ్మెల్యేలు ఇలా పార్టీ మారినరో వాళ్ళు మాజీలు అయ్యేదాకా నిద్రపోయేది లేదు, వాళ్ళని వదిలిపెట్టేది లేదు. ఇలా ఖచ్చితంగా వాళ్ళు ఏదో రోజు మాజీ కావాల్సిందే, వాళ్ళని మాజీ చేసేది ఖాయం. ఆయన ఆయనకు మనసు ఎట్లొచ్చింది మైపాల్ రెడ్డికి? అరే నేను మూడు సార్లు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి నిన్ను గెలిపించి ఇంత గౌరవిస్తే పార్టీ మారడానికి మైపాల్ రెడ్డికి మనసు ఎట్లొచ్చిందని నేను అడుగుతా ఉన్నా. ఇది న్యాయమా అని నేను అడుగుతా ఉన్నా. ఇది నీకు తగునా అని నేను అడుగుతా ఉన్నా. ఒక తల్లిలాగా పార్టీ నిన్ను దగ్గర తీసుకున్నది. ఆనాడు వైసీపీలో నీకు అవకాశం రాక ఇబ్బంది పడితే గుండెకు హత్తుకొని నిన్ను టికెట్ ఇచ్చి గల్లి గల్లి తిరిగి ఇవాళ గెలిపించుకొని కాపాడుకున్నది బీఆర్ఎస్ పార్టీ. నీకు ఎట్లా మనసు వచ్చిందని నేను అడుగుతా ఉన్నా. అయినా వ్యక్తులు కాదు ముఖ్యం పార్టీకి, పార్టీకి సిద్ధాంతం ముఖ్యం, కార్యకర్తలు ముఖ్యం, మీలాంటి నాయకులు ముఖ్యం.
ఈరోజు మనము ఈ సమావేశానికి మీ అందరికీ తెలుసు, మరి కొన్ని కారణాల వల్ల మరి గతంలో గెలిపించిన గౌరవ ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు మన పార్టీ విడిచి మరి కాంగ్రెస్లో చేరడం, మరి దాని సందర్భంగా మరి ఎవరు ఎక్కడ పోయినా ఏది ఎక్కడ పోయినా మరి మనం అందరం కూడా ఒక కుటుంబ సభ్యులు లెక్క మరి తెలంగాణ తెచ్చి తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కేసీఆర్ గారు ఏ విధంగా అయితే గతంలో తెలంగాణ తెచ్చిండో మళ్ళీ అదే తరహాలో ఈ రోజు కూడా తెలంగాణ తెచ్చుకుందామని చెప్పి, మరి తెలంగాణ కాదు మన పార్టీని కాపాడుకుందామని చెప్పి మరి మన నాయకుడు గొప్ప నాయకుడు కేసీఆర్ గారి డైరెక్షన్లో మనం అందరం కూడా ముందుకు పోతున్నాం. మరి ఈరోజు ఈ సందర్భంగా వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు.
రాష్ట్రంలో పోలీసుల వ్యవహార శైలులపై ప్రణాళికలు మండిపడుతున్నారు. ప్రణాళికల పోలీసుల అత్యుత్సాహం ప్రవర్తిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
గండిమైసమ్మ నుండి నర్సాపూర్లో జరిగిన ఘటనే దీనికి ఉదాహరణ అంటున్నారు ప్రయాణికులు. నర్సాపూర్ వెళ్లే దారిలో ఓ డ్రైవర్ రోడ్డు పక్కనే లారీని ఆపాడు. రోడ్డుపై వాహనాలకు ఆటంకం అవుతుందని, ఇలా ఎక్కడంటే అక్కడ వాహనాలు ఎలా నిలిపివేస్తారంటూ లారీ డ్రైవర్పై విరుచుకుపడ్డారు. అతనిపై వినరాని భాషలతో సాధారణ పౌరుడిని పోలీస్ సిబ్బంది దుర్భాషలాడడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు.
గండి మైసమ్మ ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర రెడీమిక్స్ డ్రైవర్ పట్ల జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ యాదగిరి మరియు కానిస్టేబుల్ అనుచితంగా మాట్లాడటం, కొట్టడం జరిగింది. రాద్దాం కొట్టడం జరిగింది. కావున ఎస్ఐని, కానిస్టేబుల్ని విధుల నుంచి తొలగించాల్సిందిగా తమరి ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకోని పక్షంలో డ్రైవర్లందరం కలిసి ఆందోళన నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.
పెళ్లి బరాత్లో కత్తులతో డాన్స్ చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసిన ఘటన పాత బస్తీ సంతోష్ నగర్ ఠాణా పరిధిలో జరిగింది. సంతోష్ నగర్ దుర్గా బురాన్ షా వద్ద నిర్వహిస్తున్న అబ్దుల్ రహీం బంధువుల పెళ్లి బరాత్లో కత్తులు తిప్పుతూ డాన్స్ చేసిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయింది.
పొడవాటి కత్తిని నలువైపులా తింపుతూ ప్రమాదకరంగా డ్యాన్స్ చేశాడు. వేడుకల్లో పాల్గొన్న వారికి తగిలి ఉంటే పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. ఎస్ఐ రవి పరిశీలించి నిందితుని ఇంట్లో సోదాలు నిర్వహించి కత్తితో పాటు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా కత్తి తింపినట్లు ఒప్పుకున్నాడు. ఆయుధ చట్టం కింద నిందితుడిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
వచ్చే మూడేళ్లలో ప్రభుత్వ పాఠశాలలను మరింత పటిష్టం చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేయాలని cm revanth reddy ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లపై నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. సెమీ రెసిడెన్షియల్ స్కూల్లో ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్నారు.
సొంత గ్రామంలోనే విద్యార్థులు చదువుకునేలా వీలు కల్పించాలని తెలిపారు. అంగన్వాడీ, ప్లే స్కూళ్ల తరహాలో మూడో తరగతి వరకు విద్యా బోధనకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. అంగన్వాడీల్లో విద్యా బోధనకు అదనంగా మరో టీచర్ను నియమించాలని కోరారు.
తెల్ల రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ఇక నుంచి ఆరోగ్యశ్రీని అందుబాటులోకి తీసుకువస్తామని, అర్హులైన వారందరికీ ఆరోగ్యశ్రీ కార్డు ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక ప్రకటన చేశారు.
ఆరోగ్యశ్రీ కార్డు, రేషన్ కార్డు వేరువేరుగా ఇస్తున్నట్లుగా చెప్పారు. కరీంనగర్ జిల్లా పర్యటనలో ఆయన మాట్లాడుతూ గత పదేళ్లుగా ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ల కోసం కాకుండా డబ్బుల కోసం కట్టారని ఆరోపించారు. కాళేశ్వరం విషయంలో అన్ని తప్పుడు లెక్కలేనని, తొంభై మూడు వేల కోట్లు ఖర్చు చేసి లక్ష ఎకరాలకు కూడా నీళ్లు ఇవ్వలేదన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ పబ్లిక్ అఫైర్స్ సలహాదారుడిగా మాజీ పార్లమెంట్ సభ్యులు కేశవరావు పదవి బాధ్యతలను స్వీకరించారు.
సచివాలయంలో సంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు కేశవరావును పుష్పగుచ్చాలు, శాల్వాలతో సత్కరించి అభినందించారు.
హైదరాబాద్ తార్నాకలోని ఆర్టీసీ ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన సిటీ స్కాన్, ఎంఆర్ఐ ఆధునిక వైద్య పరీక్షా కేంద్రాలతో వాటితో పాటు physiotherapy unit, operation theatre complex, ఫార్మసీని ప్రారంభించారు మంత్రి పొన్నం ప్రభాకర్.
అనంతరం తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిని ఆయన సందర్శించారు. చికిత్స కోసం వచ్చిన ఆర్టీసీ సిబ్బందితో ఆయన ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో T G S R T C M D V C Sajjanar, సంస్థ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అంతకు ముందుకు మంత్రి పొన్నం ప్రభాకర్ మొక్కలు నాటారు. తార్నాక ఆర్టీసీ ఆసుపత్రిలో వైద్యులతో మంత్రి పొన్నం ప్రభాకర్ సమావేశమయ్యారు. సిబ్బందికి అందిస్తున్న వైద్య సేవల గురించి వారిని అడిగి తెలుసుకున్నారు.
పార్టీ ఫిరాయింపులపై, నిరుద్యోగుల అంశంపై బీఆర్ఎస్ బృందం తెలంగాణ గవర్నర్ను కలిసి వినతి పత్రం ఇచ్చింది. గవర్నర్ను కలిసిన వారిలో కేటీఆర్, హరీష్ రావు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. నిరసన తెలుపుతున్న విద్యార్థులపై అప్రజాస్వామికంగా దాడులు చేశారని, కేసులు పెట్టారని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యమం సమయంలో తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు ఉండేవో ఇప్పుడు అలాగే ఉన్నాయని మండిపడ్డారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని గవర్నర్కు ఫిర్యాదు చేసినట్లుగా చెప్పారు. జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారో చెప్పాలని నిలదీశారు. గ్రంథాలయాల్లో చదువుతున్న విద్యార్థుల పట్ల దౌర్జన్యంగా వ్యవహరించారని మండిపడ్డారు. అన్యాయంగా తమ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారని ధ్వజమెత్తారు.
శ్రీ రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా పార్టీ యొక్క శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల బృందం, సీనియర్ నాయకుల బృందం ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాము. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. ప్రధానంగా రెండు ఎం రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. అందులో మొదటిది, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు, ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు, నిర్బంధాలు, కేసులు, న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో, కాలేజీ క్యాంపస్లలో, హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినామో, అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా గవర్నర్ గారికి చెప్పింది ఏమంటే, మొదటి సంవత్సరంలోనే, ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ గారి మాట, జాబ్ క్యాలెండర్ అని చెప్పి పత్రికల్లో పుంకాను పుంకాలుగా ఫ్రంట్ పేజీల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చినాం. Group one, group two, group three ఈ మూడు నోటిఫికేషన్లు కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఇచ్చిన వాటిని తిరిగి రద్దు చేసి కొత్త వాటిని ఇస్తాం, పోస్టుల సంఖ్య పెంచుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను గుర్తు చేసినాం.
నిరుద్యోగులకు మద్దతుగా బీజేవైఎం ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద చేపట్టిన నిరుద్యోగ మహాధర్నాలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి.
ఈ సందర్భంగా నిరుద్యోగ యువత న్యాయమైన డిమాండ్లను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ యువత ఎన్నో త్యాగాలు, బలిదానాలు చేసిందన్నారు. తెలంగాణలో పర్యటించి విద్యార్థుల పోరాటంలో బీజేపీ అండగా ఉంటుందని చాటి చెప్పారు. బీజేవైఎం కార్యకర్తలపై, నిరుద్యోగులపై కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ వైఖరిని ఖండిస్తున్నామన్నారు.
యువజన సంఘాలకు సంబంధించినటువంటి జేఏసీ నాయకులు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రము సాధనలో కీలక పాత్ర పోషించింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో బలిదానాలు చేసింది తెలంగాణ యువత. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో త్యాగాలు చేసింది తెలంగాణ యువత. అనేక మంది తల్లిదండ్రులు తెలంగాణ రాష్ట్ర సాధనలో మరి ఆత్మ బలిదానం చేసుకుంటే ఆ తల్లిదండ్రులు అన్నారు చాలామంది, నా కొడుకు పైన నా బిడ్డ పైన తెలంగాణ బిడ్డల కన్నా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేలు జరుగుతుంది అనేటువంటి మాటలు అనేక మంది మాట్లాడేవారు. అనేక మంది కాలిన గాయాలతో తెలంగాణ ఉద్యమం సమయంలో ఆసుపత్రులలో చావు బతుకుల్లో ఉన్నప్పుడు మేము ఆ తెలంగాణ యువత దగ్గరికి వెళ్తే మేము కన్ననీళ్లు పెట్టుకుంటుంటే చావు బతుకుల్లో ఉన్నటువంటి ఆ యొక్క నిరుద్యోగ యువత, ఆ యొక్క తెలంగాణ ఆందోళనకారుడు, అన్నా నేను చస్తున్నాను, నువ్వు కన్ననీళ్లు పెట్టుకోకూడదు, నేను చనిపోయినా కూడా తెలంగాణ వస్తే నా తెలంగాణలో ఉన్నటువంటి లక్షలాది మంది యువతకు లాభం జరుగుతుందన్నా, కాబట్టి కళ్ళనీళ్లు పెట్టొద్దన్నా అనేటువంటి మాటలు ఇప్పటికీ మన కళ్ళల్లో తిరుగుతున్నటువంటి విషయాలు మనం చూస్తూ ఉన్నాం. లక్షలాది మంది యువకులు విద్యలను, విద్యా సంస్థలను వదిలేశారు, చదువును వదిలేశారు, తల్లిదండ్రులను వదిలేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆ రోజు పోరాటాలు చేశారు. సుమారు పదిహేను వందల మంది ఆ రోజు తెలంగాణ బిడ్డలు ఏ రకంగా ఆత్మ బలిదానం చేసుకున్నారో మనకు తెలుసు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎస్ఐబి మాజీ chief A one Prabhakar Rao, A six Shravan రావును కోర్టులో హాజరుపరచాలని నాంపల్లి కోర్టు ఆదేశించింది.
అయితే ప్రభాకర్ రావు వర్చువల్గా విచారణకు హాజరవుతానని చెప్పినట్లు దర్యాప్తు బృందం కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. ఇప్పటికే అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఉన్న నేపథ్యంలో ప్రభాకర్ రావు విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. వ్యక్తిగతంగానే ఆయన విచారణకు హాజరు కావాలని ఆదేశించారు.
బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ ఎండోన్మెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది.
బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై, అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలపై, బ్రాహ్మణుల రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బ్రాహ్మణ ప్రముఖులు, సంఘాలు, సంస్థల నాయకులు పాల్గొన్నారు. అందరి బ్రాహ్మణులకు సమావేశంలో సముచిత స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది.
ఆయన మనం ఏమీ చెయ్యలేము. ఇక్కడ మనం అందరం వచ్చినది ఇప్పటి నుంచైనా ఐకమత్యంగా ఉందామని, మన ఐకమత్యానికి తోడు నీడగా నిలబడే లీడర్లు, న్యాయక నాయకత్వం మనకు కావాలి. చూడు వారు ఎంత శాంతంగా మళ్ళీ వచ్చేసారు, భలే చెప్పారు మీరు నిజంగా. ఈ మీటింగ్కి ఇండిపెండెంట్గా అంటే ఒక్కొక్క వ్యక్తిగత సమస్యను ఎంచుకోవడం కన్నా మాట్లాడుకున్నాక దీన్ని ముందుకు తీసుకునే వెళ్ళే రాయబారులు ఎవరు అని అని ప్రేమానురాగాలతో శాంతిపూర్వకంగా సంధిని ముందు ప్రారంభించాలి అని. ఒకవేళ నా మాటలు, నా పదాలు, నా శబ్దం కనుక ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ముఖ్యమంత్రి పదవిని అధిష్టానించిన రేవంత్ రెడ్డి గారి వరకు కనుక చేరే మాట అయితే, అయ్యా వినయపూర్వకంగా బ్రాహ్మణ సంఘం, బ్రాహ్మణ పరిషత్తు యావత్ తెలంగాణ.
నా పేరు రాహుల్ దేశపాండే, అఖిల భారత బ్రాహ్మణ సేవా సమాఖ్య అధ్యక్షుణ్ణి. నేడు తెలంగాణ బ్రాహ్మణ పరిషత్ని ఎట్లా నిలబెట్టాలా, ఏం చేయాలా, చైర్మన్ ఎట్లా నియమించాలి, ఎవరు నియమించాలని తెలంగాణ భారతీయ జనతా పార్టీ ధార్మిక పరిషత్ వాళ్ళు నేడు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచారు. రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరిచినప్పుడు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని వద్దా, పెట్టకుండా కొందరు పనికిరాని వాళ్ళు సూర్యప్రకాష్ తెలంగాణ ధార్మిక సెల్ భారతీయ జనతా పార్టీ కన్వీనర్ ఆయన ఆధ్వర్యంలో నేను అడిగితే వాళ్ళు చేసిన తప్పుల్ని నేను నిలదీస్తే వాళ్ళే అందరి రంగాచారి ఓల్డ్ సిటీ.